నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, పోయి ఆంధ్ర పోయి అమ్ముకో అని చెప్పేసి సిఏ అన్నాడు.
ఎవరన్నారు ఆ మాట? ఎవరన్నారు?
గణేష్ ఆయన పేరు. నీకు ఇక్కడేం పని, ఆంధ్ర దాన్ని వెళ్ళి ఆంధ్ర పోయి అమ్ముకో అని అంటున్నాడు నన్ను.
ఏ ట్రాఫిక్ డిపార్ట్మెంట్?
పోలీసు ఒక రోజు వచ్చి మొత్తం అన్ని ఇట్లా లాక్కొని లారీలు వేసుకొని పోతుంటే నేను కాళ్ళు పుచ్చుకున్నా. నేను తెలుసా, రెండు కాళ్ళు పుచ్చుకున్నా కూడా నా ఫుడ్ వదలకుండా మొత్తం లారీలు వేసుకుని పోయింది సార్. అసలు రేవంత్ రెడ్డి సారు కుమారి ఆంటీని ఒక్కదాన్నే బతకమన్నాడా? ఈ ఫుట్పాత్ మీద పెట్టుకునే వాళ్ళందరినీ బతకమన్నాడా? నీ మీద అడ్డమైన వేసి నీ మీద ఫైల్ చేస్తాం కేసులు, ఈ రోజు ఎఫ్ఐఆర్ అవ్వాల్సిందే, నీ మీద ఎట్లయినా ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పి లా అండ్ ఆర్డర్ పోలీసులను తీసుకొచ్చి మన ట్రాఫిక్ పోలీస్ అయినా నా మీద రుబాబు చేసి బెదిరించాడు నన్ను. అసలు ఇంకా ఆమె ఫుడ్ ఆడనే ఉంది టేబుల్ మేము ఫుడ్ అమ్ముకుంటున్నాం అమ్మ.
దేని గురించి ఇదంతా? దేని గురించి అమ్మా? రోడ్డు మీద ఆగారు, ఏమైంది?
ఇక్కడ ఫుట్పాత్ మేము ఫుడ్ పెట్టుకుని అమ్ముకునే సంగతి తెలిసిందే కదా మీకు. పోలీసులు ఈ మధ్యలో ఒక నెల రోజులే కొంచెం ఆగారు రాకుండా, మళ్ళా వచ్చేసి 3 రోజుల నుంచి సతాయించి ఆ రకంగా ఫుడ్ అంతా వేస్ట్ చేసేసి బల్లలు గిల్లలు మొత్తం వాటర్ క్యాన్లు కనీసం కర్రీ కవర్ కూడా లేకుండా అన్ని లారీలో పెట్టుకొని
అంటే ఈరోజు తీసేసిరా పెట్టనే లేదా? ఏంది మీ బాధ ఏంది అసలు?
పెట్టనివ్వట్లేదు అసలు, ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు.
అసలు పెట్టొద్దు అంటున్నారు. అసలు పెట్టొద్దు, అసలు మీరు పెట్టారంటే మేము
మేము ఉండేదే 2 గంటలు. మా వల్ల ట్రాఫిక్ ఇబ్బంది లేదు, జనాలకు ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు సార్. మమ్మల్ని ఎందుకు బతకనీయట్లేదు? మమ్మల్ని ఎందుకు బతకనీయట్లేదు ఇట్లా? తెచ్చుకునేది ఎంత సార్? మేము ఎంత అమ్ముకుంటామని 2 గంటలు సార్ మేము బతికేది ఈడ. 2 గంటల గురించి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు.
ఇప్పుడు ఈరోజు మీ ఫుడ్ అంతా తీసేసిరా ఈరోజు?
ఈరోజు తీసేశారు సార్. చూడండి చూడండి, మీరు కావాలంటే నా ఫుడ్ అంతా చూడండి మీరు కావాలంటే. అక్కడే ప్రాబ్లం లేదు, మేము అమ్ముకుంటున్నాం, మమ్మల్ని ఎందుకు అమ్ముకొనివ్వట్లేదు సార్? అసలు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు అమ్ముకొనివ్వట్లేదు?
అదేమని అడిగితే మీది ఆంధ్ర నుంచి వచ్చి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, పోయి ఆంధ్ర పోయి అమ్ముకో అని చెప్పేసి సిఏ అన్నాడు.
ఎవరన్నారు ఆ మాట? ఎవరన్నారు?
గణేష్ ఆయన పేరు. నీకు ఇక్కడేం పని, ఆంధ్ర దాన్ని వెళ్ళి ఆంధ్ర పోయి అమ్ముకో అని అంటున్నాడు నన్ను.
ఏ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సిఐ గారు అన్నారా?
ట్రాఫిక్ డిపార్ట్మెంట్
అట్లా మాట్లాడుతున్నావు, నీ మీద ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నీ మీద అడ్డమైన కేసులు బనాయించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తా నేను, పోతావా లేదా అని చెప్పి లా అండ్ ఆర్డర్ పోలీసుని పిలిపించి నన్ను అరెస్ట్ చేస్తానని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి పోలీసుల్ని హరాస్ చేసి మొత్తం గిన్నెలు అవన్నీ ఎత్తుకుపోతే పొద్దు నుంచి 10 మంది ఇక్కడ ఫుడ్ రోడ్ల మీద పడేసుకొని ఇక్కడ ఏడ్చుకుంటూ కూర్చున్నాం మేము.
పొద్దున కూడా సార్ ఆటోలో సామాన్ వేసుకొస్తుంటే ఆపేశారు సార్ మమ్మల్ని.
మాకు కనీసం సమాధానం చెప్పే నాదుడు కూడా లేడు ఇక్కడ.
అంటే అక్కడ పెట్టుకున్నారు ఆల్రెడీ, అక్కడ కొంతమంది పెట్టుకున్నారు కదా.
ఎవరికి చెప్పాలో అర్థం కాదు.
సార్ వాళ్ళకంటే పర్మిషన్లు ఉన్నాయంట, అన్ని ఉన్నాయంట.
వాళ్ళకి పర్మిషన్ ఉందంట, కోర్టులో లా అండ్ ఆర్డర్ ఉందంట, వాళ్ళని ఏం చేయలేరంట, మీరు కూడా కావాలితే లా అండ్ ఆర్డర్ వేసుకోండి అని చెప్తున్నారు. ఇలా ప్రతి ఫుట్పాత్ మీద ప్రతి ఫుడ్ పెట్టే వాళ్ళు లా అండ్ ఆర్డర్ కోసం కోర్టుల చుట్టూ తిరిగితే హైదరాబాద్ లో ఫుట్పాత్ అనేది ఉంటదా? అసలు ఉంటదా? అందరూ కోర్టులకు వేసుకుని ఈ జాగా నాదని చెప్పి కొట్లాడుకుంటూ కోర్టులకు వెళ్తే ఎవరైనా బతుకు తెరువు కోసం 2-3 గంటలు అమ్ముకుని అవతలకు పోవాలి, అంతేగాని జాగా నాదని కోతలు వేయడానికి అదేం పద్ధతి?
సార్ మేము సార్ వాళ్ళ మీద కూడా మేము బ్రతిమాలుకున్నాం, రిక్వెస్ట్ చేసినాము, అడుక్కున్నాము, దండాలు పెట్టినాము, అయినా ఒప్పుకోలేదు అసలు.
ఈ ఒక్క రోజు 2 గంటలు ఆగమన్నాము, ఆగనన్నాడు. అసలు నువ్వు ఎక్కిస్తే
సిఎస్ఆర్ ఈరోజు వస్తే మేము వాళ్ళని తిట్టామని అబద్ధంగా చెప్పారు. ఈరోజు
ఎవరు చెప్పారు తిట్టారని?
నువ్వు ఫుడ్ పెడితే మేము కేసు పెడతామనని.
సిఎస్ఆర్కి వేరే పోలీసు వాళ్ళు చెప్పారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పి. మా బతుకుల మీద కొడితే మేము తిట్టమా సార్? మా పొట్ట మీద కొడితే మేము అనమా సార్?
మేమైతే ఇక్కడే కూర్చుంటాం, మేము ఇక్కడే కూర్చుంటాం, మాకు సమాధానం ఎవరు
ఇంతకీ ఈరోజు పెట్టిరా పెట్టలేదా మీరు ఈరోజు?
పెట్టలేదు సార్. మా ఫుడ్ చూసుకోండి మీరు కావాలంటే
చెప్తారు? అదిగో
ఆఫ్ చేయించేశారు, పెట్టనివ్వలేదు.
చూడండి.
మేము రిక్వెస్ట్ చేసి బతిమలాడాం సార్, 2 గంటలు సార్, 2 గంటలు పెట్టుకుని అమ్ముకుంటాం సార్, వెళ్ళిపోతాం సార్, మా వాళ్ళు మీకు ప్రాబ్లం ఏమొచ్చింది సార్ అంటే మీరు జీప్ ఎక్కండి అన్నట్టుగా మాట్లాడారు. మా అన్ననే వాళ్ళ మా ఉన్న వాళ్ళందరినీ బాయ్స్ని. మేము ఏం నేరం చేసామని జీప్ ఎక్కాలి సార్.
కాదు సార్, ఫుడ్ అమ్ముకుంటే ఏంటి తప్పు?
పోలీసులు కూడా రప్పించారు సార్.
ఫుడ్ అమ్ముకుంటే ఏంటి తప్పు? మేము దొంగతనాలు చేయట్లేదు, లంగతనాలు చేయట్లేదు. జస్ట్ ఫుడ్ ఒకటే కదా సార్ మేము అమ్ముకునేది. నువ్వు తీసేయి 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 అంటే అంతమంది అక్కడ అమ్ముకుంటున్నారు కదా సార్, మరి వాళ్ళతో ఇబ్బంది లేదు. ఈ గల్లీలో ఎవడో కబ్జా చేయించుకొని అందరికి రెంట్లకి ఇచ్చి అమ్ముకుంటున్నాడు. 1 లక్ష 2 లక్షలు అంటే మాతో కాదు, మాకు రెక్క ఆడితే కానీ డొక్క ఆడదు మాకు. మాకు ఇది తప్ప మాకు వేరేది ఏమీ లేదు.
ఇప్పుడు మొత్తం ఎంతమంది ఈరోజు పెట్టనీయంది? ఎంతమందిని?
మొత్తం చాలా మంది, 10-12 మంది.
మేము ఉన్నాం సార్, ఒక 5గురు ఉన్నాం సార్ ప్రస్తుతానికి చాలా
10-12 మంది ఉన్నాం లైన్ గా. 10-12 మంది ఆ కొసాల నుంచి ఇక్కడ దాకా ఉంటాం మేము.
నువ్వెవరితో చెప్పడానికి అని
10-12 మంది అందరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. మేము పొద్దున్న నుంచి కూర్చున్నాం, అంతా లాజ్ చేసుకొని 10-10 వేలు పెట్టుకొని సామాన్లు తెచ్చుకున్నాం.
ఆయన చాలా ఓవర్ చేస్తున్నాడు సార్ అసలు.
ఇప్పుడు మాకు రేపు పొట్ట తిప్పల కోసం ఎట్లా మరి? ఇప్పుడు ఇట్లా చేస్తే రోజు ఇట్లా వాడేస్తుంటే ఏం చేయాలి? పోయిన వారం కూడా అట్లనే చేసిర్రు. అక్కడ తీసుకుపోయి అమ్ముకున్నాం, క్యాన్సర్ హాస్పిటల్ వంచేసి వెళ్ళిపోయినాం. పోయిన వారం కూడా అట్లనే చేసిర్రు.
మిగిలిన ఫుడ్ క్యాన్సర్ హాస్పిటల్లో పంపుతారా?
మరి ఏం చేయాలి మరి? మేము ఏడ తింటాం అంతగానము? 10,000 లాసే కదా. మళ్ళీ ఇప్పుడు 10,000 లాస్ మాకు. వచ్చేది 3-4 గంటలు కూర్చుంటే మాకు వచ్చేది 1000 రూపాయలు ఆదాయం లేదు అక్కడ. 10,000 ఇలా లాస్ కదా, మనిషికి 10,000 లాస్ ఇవ్వాలి మాకు.
కాదు, ఇందాక ఇగో ఈ అక్క అంటుంది
స్టేషన్లకు వెళ్ళాము సార్, మేము కమిషనర్ దగ్గరికి వెళ్ళాము, డీసీపీ దగ్గరికి వెళ్ళాము, జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళాము.
మేము వ్యాన్ పట్టుకున్నా ఆపలేదు సార్, ఎక్కించేసుకుని వెళ్ళిపోయాం సామాను.
ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు సమాధానం రావటం లేదు సార్. మేమేదో పేదవాళ్ళం కడుపు కూటు కోసం 2 గంటలు సార్ మేము కాళ్ళు పుచ్చుకున్నా సార్.
బతిమలాడాం సార్, రిక్వెస్ట్ కింద ఒక 2 గంటలు మాకు అవకాశం ఇవ్వండి సార్.
నేను ట్రాఫిక్ పోలీస్ ఒక రోజు వచ్చి మొత్తం అన్ని ఇట్లా లాక్కొని లారీలు వేసుకొని పోతుంటే నేను కాళ్ళు పుచ్చుకున్నా నేను తెలుసా, 2 కాళ్ళు పుచ్చుకున్నా కూడా నా ఫుడ్ వదలకుండా మొత్తం లారీలు వేసుకుని పోయింది సార్. అసలు ఎందాకని తిరగం సార్.
ఎంతమంది తీసుకెళ్ళిరమ్మా?
మేమేం తప్పు చేస్తున్నాం చెప్పండి సార్. పోనీ మీరు ఈ తప్పు చేస్తున్నారంటే మీరు ఏ శిక్ష వేసినా మేము పడతాము.
ఫస్ట్ లో వచ్చి అందరివి తీసుకెళ్ళిపోయారు సార్. మావి కూడా మేము ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళని అడుక్కొని ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళని అడుక్కొని మేము తెచ్చుకున్నాం సార్.
మా వల్ల ఎవరికైనా ఇబ్బంది అయ్యిందా, ట్రాఫిక్ అయ్యిందా, యాక్సిడెంట్ అయ్యిందా, ఏమన్నా మేము గొడవలు పెడుతున్నామా ఇక్కడ?
ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు. వస్తారు, బెదిరిస్తారు, వస్తారు. అక్కడ ఏమన్నారు మళ్ళీ? అక్కడ ఎవరిని ఏమనరు, ఇక్కడ గల్లీలో ఎవరిని ఏమనరు.
నీ మీద అన్ని కేసులు బలాయిస్తా, నీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను, అరే మీరు బుక్ చేయండి రా కేసు, ఈమె మీద అన్ని ఎఫ్ఐఆర్లు చేయాల్సిందే, ముందు ఎఫ్ఐఆర్ ఉండాల్సిందే ఈమె మీద అని చెప్పేసి బెదిరిస్తున్నాడు వచ్చి. ల్యాండ్ ఆర్డర్ వాళ్ళు వచ్చి నువ్వు ఫుడ్ పెట్టావంటే నిన్ను జీబులో ఎక్కిచ్చేస్తావు, నువ్వు పెడితే మాత్రం నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెదిరించి ఆగం చేశారు సార్.
అడ్డమైన కేసులు పెడతాము, అవి పెడతామంటే ఏ కేసులు పెడతారో పెట్టండి సార్, మేము రెడీ.
మొత్తం వీడియోలు ఉన్నాయి పొద్దున్న తీసినవన్నీ.
ఉండొద్దు ప్లీజ్, ఎందుకంటే వెహికల్ వచ్చి గుద్దేస్తారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది మీకు.
గుద్దేనండి సార్, గుద్దేస్తే అప్పుడు ట్రాఫిక్ పోలీసుల దయ వల్ల మేము చచ్చిపోతాము.
ఎట్లాగో
అప్పుడైనా వాళ్ళు హాయిగా ఉంటారు.
లేదమ్మా, ఇగో సార్ తోటి మాట్లాడండి, ఏం కాదు, పోయి మాట్లాడండి.
వాళ్ళకి మేము బతకడమే ఇష్టం లేనట్టుంది కదా.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
సార్ పెద్ద సార్ వచ్చారు కదా, పెద్ద సార్
సార్ మీ దానికి వచ్చిందా సార్ ఈ సమస్య వీళ్ళది?
మాకు రాలేదు, మాకు రాలేదు, మాకేం రాలేదు.
వీళ్ళు రోడ్ల మీద ఉంటే
ఎందుకంటే వీళ్ళు ఇందాక ఏరో సార్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సిఐ గారు అన్నారంట, మీరు ఆంధ్ర నుంచి వచ్చారు, ఇక్కడ పెట్టుకోకూడదు, మీకు ఇక్కడ బతకడానికి లేదు, మీరు ఫుట్పాత్ మీద పెట్టి ఎవరికి ఇబ్బంది కలిగించొద్దు అన్నారంట. దానికి వీళ్ళు సమాధానంగా kumari aunty పెట్టింది కదా, మేము కూడా ఆమెతో పాటు బతుకు తెరువుకు వచ్చినాం అనే వర్షంలో వచ్చింది.
అట్లే
మీ దానికి ఈ సమస్య ఏమైనా వచ్చిందా?
అట్లా ఎవరేమన్నారు, అట్లా ఎవరు ఏమన్నారు. వీళ్ళు రోడ్ల మీద నిల్చుంటే మేము ఎందుకు నిల్చామని ఆ పనికి వచ్చినాం.
ఓకే
పక్క జరగ అయిపోయినాం. మాకు మా దృష్టికి అట్లేం రాలేదు.
ఓకే
వీళ్ళు రోడ్ల మీద అడ్డంగా ఉన్నారు కాబట్టి పక్క జరగండి అమ్మని జరపనికి వచ్చినాం అంతే. పెట్రోలింగ్
ఓకే.
ట్రాఫిక్ పోలీసు వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళే వచ్చి బాధ పెడుతున్నారు.
చేసుకుంటున్నాం అంతే.
ఎన్ని అడుక్కున్నాము, రిక్వెస్ట్ చేసాం,
జిహెచ్ఎంసీ వాళ్ళు
అంటే ఇప్పుడు ఓన్లీ
బతిమాలేము,
వాళ్ళు ఏం
ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వచ్చిందా, ల్యాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా
దండాలు.
లా అండ్ ఆర్డర్
వచ్చారా?
లేదు
కూడా వచ్చారు ఈరోజు. లా అండ్ ఆర్డర్ కూడా వచ్చి నన్ను బెదిరించి నీ మీద అడ్డమైన వేసి నీ మీద ఫైల్ చేస్తాం కేసులు, ఈ రోజు ఎఫ్ఐఆర్ అవ్వాల్సిందే, నీ మీద ఎట్లయినా ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పి లా అండ్ ఆర్డర్ పోలీసులను తీసుకొచ్చి మన ట్రాఫిక్ పోలీస్ అయినా నా మీద రుబాబు చేసి బెదిరించాడు నన్ను. అసలు వీడియోల్లో కూడా ఉంది, నేను అబద్ధం ఆడితే ఆయన మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర.
అంటే మీరు చెప్పలేదా అమ్మా, మీరు చెప్పలేదా అక్కడ టర్నింగ్ మీద కూడా కొంతమంది ఫుడ్ స్టాల్ వాళ్ళు పెట్టుకురని మీరు చెప్పలేదా?
ఒకసారి వెళ్ళి వాళ్ళ కలవండి అమ్మా,
అడిగాము మేము, అడిగితే వాళ్ళు లా అండ్ ఆర్డర్లో ఉంది, వాళ్ళది కోర్టులో జరుగుతుంది కేసు, వాళ్ళ మీరు కూడా మేమేం
పోయి మాట్లాడండి.
సార్, మమ్మల్ని చూడరు సార్.
అనలేము వాళ్ళని అని అంటున్నారు.
పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా మమ్మల్ని పట్టించుకోరు.
మీరు ఇక్కడ పెట్టడానికి వీలు లేదు, మేము
చూస్తారు, ఎందుకు చూడరమ్మా, చూస్తారు, మాట్లాడతారు.
సార్ ఈరోజు సార్ తెలుసా సార్,
పెట్టనియ్యము అని అంటున్నారు. ఎందుకనంటే చెప్తలేరు, ఎందుకని సార్ అంటే
అట్లేం లేదు, మాట్లాడతారమ్మా.
సిఐ సార్ వచ్చాడు, సార్తో మాట్లాడుతున్న సార్ మా మాట వినట్లేదు, వెళ్ళిపోతున్నాడు సారు.
చెప్తలేరు. అసలు నువ్వు ఆంధ్ర నుంచి వచ్చావు, నీకేం పని, నువ్వు పో మీ ఆంధ్రాలో అమ్ముకోపో, నీకు ఇక్కడేం పని అని అడుగుతున్నాడు ఆయన.
స్టేషన్లో వెళ్ళి మాట్లాడండి, రెండు లోపల ఉంటాయి.
అసలు పోలీసు వాళ్ళు అందరూ ఎందుకున్నారు సార్? మాలాంటి బీదోళ్ళు ప్రాబ్లమ్స్ చెప్తేనే కదా వాళ్ళు ఇది చేయడానికి.
రిక్వెస్ట్ కూడా బతిమలాడాం సార్. సార్ మాకు 1 గంట 2 గంటలు ఇవ్వండి సార్ అని.
పొద్దున సార్ వస్తే, పెద్ద సార్ వస్తే మాట్లాడుతుంటే మాటలు
ఇదిగో నాన్న, ఇగో మొన్న వీడియోను
ఓకే ఓకే ఓకే
వినట్లేదు సార్, వెళ్ళిపోతున్నాడు.
అన్నం అన్నీ మిగిలిపోయినాయి.
మొన్న
సార్, ఇప్పుడు మన అంటే వీళ్ళు ఏపీ నుంచి వచ్చారు అనే వర్షంలో వీళ్ళు చెప్తున్నారు కదా, మన దగ్గర అలాంటిది ఏమైనా రూల్ ఉందా సార్ మన రాష్ట్రంలో? అంటే ఏపీ నుంచి వచ్చిన వాళ్ళు ఇలా బతకొద్దు అనేది ఏమైనా ఉందా?
అట్లేముండదండి. ఆ సార్ గిట్ట అని ఉండడు, కానీ మాకు దృష్టికి రాలేదు అట్లాంటిది ఏమి, మాకు తెలియదు.
ఓకే,
ఇక్కడ వీళ్ళు రోడ్డు మీద అడ్డం నిలబడరు అని పక్కకు జరుగుతున్నాం వచ్చి అంతే.
అచ్చా అచ్చా, ఓకే
ఏమన్నా ఉంటే సార్ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడమనండి,
చూడండి సార్, ఫుడ్ పొద్దున్న నుంచి పెట్టుకున్న రోడ్ల మీద కూర్చుని
ఓకే.
అయిపోతుంది సమస్య.
అట్లానే ఉన్నాం సార్ పొద్దున్నుంచి.
మీరైతే ఇంతకుముందు ఈ రూట్లో వచ్చి వీళ్ళని ఏమైనా అబ్జెక్షన్ చేయడం చేశారా?
మేమేమి ఎప్పుడు ఇంతవరకు వాళ్ళని ఏమనలేదు, ఎవరు ఏమనలేదు.
కానీ ఈ రోజు మార్నింగ్ వచ్చారు సార్ లాండర్ వాళ్ళు కూడా.
ఓకే
ఈ రోజు మార్నింగ్ వచ్చి రేణుకా అక్కని బెదిరించడం కూడా
ల్యాండ్ ఆర్డర్ వాళ్ళు ఎవరు ఏమన్నారు.
ఓకే.
వచ్చి కూడా అన్నారు. కానీ ఎక్కువ
నువ్వు ఇట్లా చెట్టు
నువ్వు
ట్రాఫిక్ వల్ల ఎక్కువ
వేసుకున్నందుకు
ఎక్కువ చేస్తున్నావు,
ఇబ్బంది పెడుతున్నారు.
అనుకున్నావేమో కానీ ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు వాళ్ళు.
నువ్వు ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి నన్ను గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నారు.
ఈ సార్ వాళ్ళైతే ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, ట్రాఫిక్ సార్ వాళ్ళే వచ్చారు.
నువ్వే చేస్తున్నావు ఇదంతా, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నీ వల్లే జరుగుతుందని చెప్పి నా మీద రుబాబు చేసి మాట్లాడారు.
ఇప్పుడు ఈరోజు మీ ఫుడ్ అంతా ఏమైంది? ఇక్కడ మొత్తం పెట్టుకున్న వాళ్ళే తీసేశారా, వాళ్ళ వెహికల్స్లో వేసుకొని పోయిర్రా అసలు ఈరోజు వచ్చిన వాళ్ళు సార్ వాళ్ళు?
అన్ని సామాన్ అన్ని వేసుకుని వెళ్ళారు సార్. ఫుడ్ వేస్ట్ చేయొద్దు అనుకున్నారో మరేంటో, ఫుడ్ ఒకటి వదిలేశారు.
ఫుడ్ నేను చెప్పాను తీసుకెళ్ళిపోండి సార్, అక్కడ వదిలేయడం ఎందుకు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ తీసుకెళ్ళి తినండి సార్, అట్లా ఉంచి వేస్ట్గా పడేయడం ఎందుకు, మీరు మమ్మల్ని అమ్ముకొని ఇస్తలేరు ఎట్లాగో, కనీసం మీరన్నా తీసుకెళ్ళిపోయి తినండి, అన్నీ తీసుకెళ్ళి గిన్నెలు మాత్రం ఎందుకు ఉంచారు సార్, మేము ఇంకేం చేసుకోము, ఫుడ్ 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని చేసుకొచ్చాము, ఎటు కాకుండా అట్లా కుక్కలు కూడా ఎక్కువైపోద్దా ఫుడ్, ఎంత అని పడబోయాము, తీసుకెళ్ళి తినేయండి అంటే మాకేం పని, మేము పెట్టమంటే పెట్టినావా, మేము వండుకురమ్మంటే వచ్చినావు, ఎవడు వండుకు రమ్మన్నాడు నిన్ను, అసలు ఎందుకు వండుకొచ్చావు, ఎవరిని అడుగు వండుకొచ్చావు అని అడిగాడు సీఏ.
కావాలంటే మీరు చూడండి, మీరు చూడండి ఒకసారి సార్, మీరు చూడండి.
మీరు పర్మిషన్ కోసం మీరు ఆఫీసుల చుట్టూ తిరిగిన సందర్భం ఏమైనా ఉందమ్మా?
మేము చాలా రోజులు తిరిగాము. డిఎస్పీ ఆఫీస్కి వెళ్తే డిఎస్పీ గారు అన్నాడు, అసలు ఆ రోడ్లో పర్మిషన్ లేదమ్మా ఎవరు పెట్టడానికి అని అన్నాడు. సరే సార్, ఎవరికి పర్మిషన్ లేదు, మరి అక్కడ 17 మంది 20 మంది షాపులు పెట్టుకున్నారు, మొత్తం ట్రాఫిక్ అయ్యేది అక్కడ సార్, మా దగ్గర ట్రాఫిక్ అవ్వదు అని అంటే ఆయన అన్నాడు, అది కోర్టులో కేసు వేసారు, వాళ్ళు అందరూ కలిసి స్టే ఆర్డర్ వేశారు అని చెప్పి అని అన్నాడు. సరే సార్, మరి ఇటుపక్క మరి ఖాళీ ప్లేస్ చాలా ఉంది కదా సార్, అందులో మరి మేము పెట్టుకోవచ్చానంటే పెట్టుకుందామంటేనేమో పెట్టుకుంటేనేమో గంగారామన్న అతనేమో పెట్టుకొని ఇస్తలేడు, 1,00,000 రూపాయలు అడ్వాన్స్, రోజుకు 1000 రూపాయలు రెంట్ కట్టమంటున్నాడు.
ఎవరైనా గంగారాం ఎవరు?
ఎవరో గంగారాం టీఆర్ఎస్ లీడర్ అంటే ఎవరో మరి మాకు క్లారిటీగా తెలీదు, మనిషి మాత్రం తెలుసు.
ఓకే.
మొత్తం ఖాళీ ప్లేస్ మొత్తం పాకలేసిండు, పాకలేసి ఎవరిని ఎంటర్ అవనిస్తలేడు అక్కడ.
ఓకే.
నాకు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వు, రోజుకు 1000 రూపాయలు రెంట్ కట్టు, అప్పుడు పెట్టుకో, అంతేగాని ఇక్కడ మేము వేసుకున్న పాకల్లో మీరు పెట్టడానికి వీలు లేదని ఇట్లా అంటున్నాడు అని చెప్పి డీసీపీ సార్కి మేము వెళ్ళి చెప్తే మా ముందే మన రాయదుర్గం పోలీసులకు ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు, మేము లైవ్లో విన్నాము, సార్ మరి గంగారాంని సార్ వదిలేయమన్నారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం కూడా మేము అక్కడే ఉండి డీసీపీ సార్ దగ్గర విన్నాము ఆ మాట, గంగారాంని వదిలేయండి అన్నమాట.
మీరు అడగలేదా మరి మా ముందరనే ఇట్లా జరిగింది సార్ అని మళ్ళీ మీరు అడగలేదా?
కమిషనర్ సార్ని కలవడానికి వెళ్తే కమిషనర్ ఆఫీస్లో కింద ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లోపలికి పోనీయలేదు మమ్మల్ని. kumari aunty పెడితే మీరు పెట్టాలా, అసలు అక్కడ ఎందుకు వచ్చి పెడుతున్నారు మీరు, ఇక్కడ ఏం మాట్లాడటానికి లేదు, వెళ్ళి డిఎస్పీ ఆఫీస్కి అడుగు బొండి, ఇక్కడ మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని కమిషనర్ సార్ని కలవనీయలేదు సార్. తర్వాత 4-5 రోజులు శేర్లింగంపల్లి జిహెచ్ఎంసీ ఆఫీస్కి నేను 4 రోజులు తిరిగాను. తిరిగితే వాళ్ళు అన్నారు, పర్మిషన్ ఫుట్పాత్కి ఎక్కడ పర్మిషన్ ఉండదమ్మా, అడ్రస్ లేని దానికి పర్మిషన్ ఎవరు ఇస్తారు, మీ జాగా ఏదన్నా ఉంటే అందులో పెట్టుకోవడానికి మేము పర్మిషన్ ఇస్తాము అని అన్నారు. సరే ఓకే, మరి దానికి ఎలా వచ్చింది పర్మిషన్?
ఓకే.
అదే పర్మిషన్ లేదా మరి కోర్టు ఎలా ఇస్తుంది? జిహెచ్ఎంసీ ఇవ్వని పర్మిషను అడ్రస్ లేని దానికి కోర్టు మాత్రం ఎట్లా పర్మిషన్ ఇస్తుంది? అయితే ఫుట్పాత్ మేము ఫుడ్ పెట్టుకునే వాళ్ళందరూ జాగా మాది, ఇది మా తాత ఆస్తి అని చెప్పి స్టేలు వేసుకుంటూ పోతే అప్పుడు ఒకళ్ళు వేసినప్పుడు హైదరాబాద్ మొత్తం స్టేలు వేసుకోవచ్చు కదా, గవర్నమెంట్ కంటూ ఏముండదు కదా.
ఇప్పుడు అక్కడ ఆల్రెడీ
అది కరెక్ట్ కాదు, స్టే వేయడం కరెక్ట్ కాదు. మా ఆలోచన ఒకటే, మేము 1 గంట 12ంటికి వస్తాము, 3 గంటల వరకే మేము ట్రాఫిక్ లేని టైంలో వస్తాము, ఆ 2 గంటలు అమ్ముకుని అవతలకు పోతాం. మా వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది లేకుండా చూడమని అంటున్నాం. ఈ రోడ్లో మొత్తం తీసేసి ట్రాఫిక్ అనేది లేకుండా
ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని పెట్టుకొని ఇచ్చారు కదా సార్, మరి మమ్మల్ని ఎందుకు పెట్టుకొని ఇవ్వట్లేదు అంటే వాళ్ళు ఏం చెప్పారు అసలు?
వాళ్ళకి స్టే ఆర్డర్ ఉంది, కోర్టులో స్టే నడుస్తుంది, మేము వాళ్ళని ఏం చేయలేము, అందుకే మిమ్మల్ని ఇక్కడి నుంచి ఇక్కడికే పెట్టనీయొద్దు అన్నారు సారు. మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, మా పై సార్లు పెట్టనీయొద్దు అన్నారు.
అక్కడంతా పెట్టుకోవచ్చు, ఈ కొంచెం ప్లేస్ లో ఏమంత జరిగిపోయిందని
అక్కడి నుంచి అటు కుమార్ ఆంటీ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ కార్లు ఆగిన దగ్గర నుంచి ఈ ఆర్ఎంజెడ్ దగ్గర నుంచి అవతలకు ఉందంట పర్మిషను
ఒక్కసారి చూడండి.
ఓకే.
ట్రాఫిక్ చూడండి.
వాళ్ళకి కార్లు ఆపుకోవడానికి.
ఈ రోజు మేము పెట్టలేదు కదా, ట్రాఫిక్ ఉంది కదా.
దానికి మాకు ఇక్కడ నుంచి ఇటు మాకు పర్మిషన్ లేదంట, మీరు పెట్టొద్దు పెట్టొద్దు అని చెప్తున్నాంగా అంటున్నాడు.
ఇంతకు ముందేమో మీ వల్ల ట్రాఫిక్ అవుతుంది, మీ వల్ల కేబుల్ బ్రిడ్జ్ కూలిపోతుంది అని చెప్పి మమ్మల్ని అన్నారు.
ఓకే.
మేము ఈరోజు పెట్టలేదు కదా ఫుడ్.
మా వల్లే కూలిపోద్దంట.
ఇప్పుడు మీరు కెమెరా జూమ్ చేయండి సార్, అటు చూడండి ఒకసారి, అటు చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో.
ఇప్పుడు మేము పెట్టలేదు కదా ఈరోజు, ఇప్పుడు ట్రాఫిక్ లేదా అక్కడ? ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ పడిపోదా
ఇప్పుడు ట్రాఫిక్ లేదా అక్కడ? పోలీసు వాళ్ళకి ఇప్పుడు ట్రాఫిక్ కనిపించలేదా? ఏ పోలీసు వాళ్ళు వచ్చి ఏమనట్లేదు ఎవరిని ఎందుకో?
అసలు?
ఓకే.
ఎందుకు మమ్మల్ని ఇలా టార్గెట్ చేశారు మాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు ఇక్కడ వరకు పెట్టుకున్న వెహికల్స్ అన్నీ అక్కడ కుమారి ఆంటీ దగ్గర తినడానికి వచ్చిన వాళ్ళేనా?
అక్కడవే, అక్కడ తినే వాళ్ళే, అక్కడ తినడానికి వచ్చిన వాళ్ళే సార్.
ఓకే.
అక్కడ నుంచి ఇక్కడ వరకు, అక్కడ నుంచి ఇక్కడ వరకు మా దగ్గరికి ఎలాంటి వాళ్ళు వస్తారంటే ఈ లేబర్స్, నడుచుకుంటూ వచ్చే వాళ్ళు,
మొత్తం చూడండి ఎక్కడ వరకు ఉన్నాయి, యూటర్న్ వరకు ఆపారు. అంటే ఇటు నుంచి నడిచొచ్చే వాళ్ళు
ఓకే.
బైకుల మీద వచ్చి పార్సల్ కట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళు వస్తారు మా దగ్గరికి. పెద్ద పెద్ద కార్లు ఆపుకొని ఆమె దగ్గర ప్రత్యేకంగా తినాలి అని మాత్రం ఎవరు రారు.
ఓకే.
ఎవరు రారు.
మేము కోరుకుంటుంది పోలీసు వాళ్ళ నల్ల ఒకటే, ఒక 2-3 గంటలు మాకు టైం ఇవ్వండి, మేము అమ్ముకుని వెళ్ళిపోతాము అంతే.
మా వల్ల ఎటువంటి ఇబ్బంది మేము కలిగించమని చెప్తున్నాం.
మమ్మల్ని మా వల్ల ఎటువంటి ఇబ్బంది మేము పెట్టము. ఆ టైం మేము అడుగుతున్నాం సార్ వాళ్ళని.
ఓకే.
అసలు కుదరదు అంటున్నాడు, కుదరదు,
దానికి వాళ్ళు సార్ అక్కడ నుంచి పెట్టుకోవచ్చు అంట సార్, అదంట పెట్టుకోవచ్చు అంట, ఈ కొంచెం జాగాలో పెట్టుకోవద్దంట. ఈ కొంచెం జాగాలో పెట్టుకుంటే సార్ వాళ్ళు పైనుంచి ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తారంట.
పైనుంచి ఆర్డర్స్ వచ్చి పలానా వాళ్ళని తీసేయని చెప్పి వాళ్ళకి చెప్తున్నారంట,
ఓకే.
మొహాలు చూసి మరీ తీసేయమని చెప్తారంట.
ఇక్కడ పెట్టనీయొద్దని చెప్పి.
ఓకే. అంటే మీకు దీని వెనక ఎవరిదైనా హస్తం ఉందని ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఉందనే అనిపిస్తుంది మాకైతే.
ఉందనే అనిపిస్తుంది సార్.
లంచాలు తీసుకునే మమ్మల్ని ఇలా ఏడిపిస్తున్నారనే మాకైతే ఉంది. మరి మేము లంచం అయితే ఇయ్యలేదు ఎప్పుడు, అబద్ధం ఎందుకు. కానీ మమ్మల్ని మరి
మిమ్మల్ని ఎవరన్నా అడిగిరా లంచం?
ఎవరు అడగలేదు.
ముఖం చూటుగా మమ్మల్ని ఎప్పుడు అయితే డబ్బులు అడగలేదు. ఒకవేళ మేము ఇయ్యట్లేదని ఇట్లా చేస్తున్నారేమని అయితే ఇప్పుడు అనిపిస్తుంది మాకు. ఇన్ని రోజులు మేము గౌరవించాం వాళ్ళని, చాలా గౌరవించాం.
ఓకే.
ఈ రోజు చేసిన టార్చర్కి నాకు వాళ్ళ మీద ఉన్న గౌరవం మాకు అందరికీ పోయింది అసలు.
ఎంతమంది తీసుకెళ్ళిర్రు ఈరోజు మొత్తం మీరు వండుకొచ్చిన వంటలు ఎంతమంది తీసుకెళ్ళిర్రు?
అందరినీ తరిమేసిర్రు, నాది తీసుకెళ్లారు.
తీసుకెళ్ళి అయితే ఒక్కట్లే తీసుకెళ్లారు. ఉన్న వాళ్ళు వేరే చోట వేరే చోట ప్లేస్లు ఎంకలైనా కానీ అసలు ఎక్కడ ఇక్కడ అంత కంఫర్టబుల్ ఎక్కడ లేదు.
వీళ్ళందరూ ఆటోల్లో ఆళ్లే దగ్గరుండి ఆటోల్లో సర్దిపిచ్చి తోలేశారు.
అన్నీ ఇంకా ఇంటికి పంపించేసాం.
అన్ని చదివేసిర్రు సార్, అన్ని చదివేసిర్రు.
ఇంకా వేస్ట్ వేస్ట్ అయిపోతాయి. 3 రోజులు ఇగో వీడియో కూడా ఉంది, నేను
మేము కూడా పెట్టినవి కూడా తీసేసారు.
అన్ని ఆటోల్లో ఆళ్లే దగ్గరుండి సదిరి పంపించేశారు అనమాట.
మొన్న రికార్డ్ చేసిన అన్ని వీడియో కూడా అలాగే ఉంది. అన్న ఫుడ్ అన్నం కర్రీస్ మొత్తం అన్నీ అలాగే ఉండిపోయినాయి.
ఓకే.
మేము రిక్వెస్ట్ కూడా అడిగాం,
ఇప్పుడు మరి మిగతా వాళ్ళు ఇప్పుడు ఒక్కరే తీసుకెళ్ళారు కదా, మిగతా వాళ్ళు వేరే చోట్ల అమ్ముకున్నారా అట్లనే వదిలేసారు ఇక?
అలాగే వదిలేసాం. లేవు అసలు గిరాకీ లేదు అసలు.
ఓకే.
టైం అంతా అయిపోయింది సార్, 2 గంటలు అయిపోయింది సార్.
ఇంటికి తీసుకెళ్ళడము, లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఉంటారు కదా సార్, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర పంచడము, అట్లాంటివి చేస్తున్నా సార్.
టైం కూడా 2-3 గంటల వరకు మమ్మల్ని నుంచోబెట్టినట్టు అలాగే ఆఫ్ చేశారు.
ఒకటి మేము ఈ రోజు అమ్ముకుంటేనే రేపు పోయి మళ్ళీ తేగలుగుతాం. ఈ రోజు మమ్మల్ని అమ్మనీయలేదనుకో రేపు మేము పెట్టుకోలేము.
ఓకే. ఎంత లాస్ అమ్మా ఈరోజు మీకు ఎంత లాస్ అయింది అసలు?
మేము 5 గంటలు లేచి చేసుకుంటాం సార్, అన్ని వెరైటీస్ కలిపి 5 గంటలు లేచి చేసుకుంటే మాకు రెడీ అయ్యేదాడికి 10-11 అయింది. ఇవాళ 10,000 రూపాయలు నష్టమే, ఈ ఏళ్ళు
ఈరోజు ఖర్చు ఎంత ఈరోజు మొత్తం?
10,000
10,000 సార్,
10,000 రూపాయలు నష్టమే.
10,000.
ఇప్పుడు మనిషికి వచ్చి 10,000 రూపాయలు అంటే నా కాలు ఆపరేషన్ అయింది.
మనిషికి 10,000 ఖర్చు.
నేను బయట కూలి పనికి వెళ్ళి ఏదో ఈ వంటలు వచ్చు, ఏదో బయట కూలి పనికి వెళ్ళి చేసుకోలేక
మేము ఇక్కడ అక్కడ ఫైనాన్సులు తీసుకొని తెచ్చుకుంటాం.
ఇక్కడ బతికే వాళ్ళందరూ ఏదో ప్రాబ్లంతో పెట్టుకునే వాళ్ళేనండి.
ఏదో వంట చేసుకుని బతుకుతున్నాం. మమ్మల్ని కూడా టార్చర్ పెట్టి మమ్మల్ని కూడా ఇబ్బంది పెడితే ఎంత రిక్వెస్ట్గా అడిగినా కూడా మా మీద కొంచెం దయ చూపించు సార్, 2 గంటలు దయ చూపించండి కూడా నేను
ఇక్కడ పెట్టుకునే వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేకపోతే హెల్త్ ఇష్యూస్, ఎక్కువ పని చేయలేని వాళ్ళే ఉన్నారు ఎక్కువ శాతం ఇక్కడ.
ఓకే.
అన్నీ బాగుండి పెట్టుకున్న వాళ్ళు అయితే తెలియదు.
మరి మీరు ఇప్పుడు మీరు అందరు కలిసి ఇక్కడ సరే రోడ్డు మీద నిలబడ్డారు, ట్రాఫిక్ జామ్ చేద్దాం అనుకురా, మీ బాధని మరి గవర్నమెంట్కి తెలియజేపరచాలనుకురా, ఓకే.
కానీ
అసలు గవర్నమెంట్కైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికైనా ఏం చెప్పదలుచుకోరు మీరు అసలు?
అదే అదే
మేమేం చెప్పాలనుకున్నాం సార్, మేము ఏదో పొట్టకూడు కోసం బతికే వాళ్ళం.
అదే ఆ అన్నకి ముఖ్యమంత్రి అన్నకి మా బాధ అర్థం అవుతలేదు, మా బాధ అర్థం కాదు, అందరి బాధలకు అర్థమయ్యేది ఆయన అందరూ మంచిగా.
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే తెలియజేయాలనుకునేది, మేమందరం కూడా సెంటు భూమి లేని వాళ్ళం, అందరూ కష్టాన్ని నమ్ముకుని బతికేటోళ్ళమే.
అవును,
మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించుకోవాలి, పోషించుకోవాలి. వాళ్ళని రోడ్ల మీద పడేయకుండా ఉండాలంటే మేము కష్టపడాలి. మేము ఉండేదే 2-3 గంటలు. ఈ 2-3 గంటలు మేము ఉండే టైము ట్రాఫిక్ లేని టైంలోనే మేము వస్తాం, ట్రాఫిక్ లేని టైంలోనే మేము వెళ్ళిపోతాం. మళ్ళీ మేము వెళ్ళే టైంకి కూడా ట్రాఫిక్ ఉండదు. 3 గంటలకి మా దగ్గర ఎప్పుడు మీకు
ఇంతకుముందు ఏమైనా ట్రాఫిక్ జామ్ అయిన సందర్భం ఉందా మీరు పెట్టిన ఫుడ్ స్టాల్ దగ్గర?
మనం పెట్టి ఇప్పుడు దగ్గర 8 నెలలు 9 నెలలు అవుతుంది.
తెలుస్తుంది కండి, మేము పెట్టి ఇప్పుడు 6-7 నెలలు అవుతుంది. ఇంతవరకు కూడా ఏ రోజు ఇక్కడ మా వల్ల ట్రాఫిక్ అయిన దాఖలాలే లేవు అసలు.
ఇక్కడ అవ్వలేదు.
అసలు అయ్యేది మొత్తం అక్కడ మొత్తం షెడ్లు ఉన్న దగ్గరనే అవుతుంది తప్ప మా దగ్గర ఎప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ అనేది అవ్వలేదు అసలు.
మా కళ్ళ ముందు మా షాప్ కాడ కూడా బళ్ళు పెట్టేసి అటువైపు వెళ్ళిపోతారు.
మేము అసలు ఉంచం కూడా. ఏదైనా వెహికల్ వచ్చి అడ్డు పెట్టినా అన్న తీసేయండి, పోలీసులకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మమ్మల్ని ఈ ఫుడ్ కూడా అమ్ముకోనీరని చెప్పి మేము అవతలకు పంపించేస్తూ ఉంటాము.
మేమే క్లియర్ చేసుకున్నాం సార్ ట్రాఫిక్ ని.
మేము ఒకటే తెలియజేస్తున్నాం, మేము అందరం కూటికి లేని వాళ్ళమే, ఇల్లు కూడా లేని వాళ్ళం, అందరూ రెంట్లకు బతికే వాళ్ళమే. మనకి సీఎం సార్ దయుంచి మా దీన పరిస్థితిని అర్థం చేసుకుని మాకు 3 గంటలు పర్మిషన్, 12 నుంచి 3 గంటల వరకే, మాకు
అది అర్థం చేసుకుని ఈ వీడియో ఆయన దగ్గరికి చేరాలని కోరుకుంటున్నాం.
ఓకే.
అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. మేము 5 కిలోలు అమ్మినా 10 కిలోలు అమ్మినా అమ్మకపోయినా మాకు ఆ 3 గంటలు ట్రాఫిక్ లేని టైంలో మాకు దయించి పర్మిషన్ ఇప్పించాలని నేను రేవంత్ రెడ్డి సార్ని మరీ
ఓకే.
ఎన్నో సార్లు నిలబెట్టిన వాళ్ళు
మరీ అని నేను అడిగి వేడుకుంటున్నాను. నేను ఈ విషయంలో మమ్మల్ని, మా పరిస్థితుల్ని, మా దయనీయమైన పరిస్థితుల్ని సీఎం సార్ అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలని మేము ఇట్లా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. పొద్దున్నుంచి మా ఫుడ్ అంతా అక్కడ పెట్టుకుని ఏడ్చుకుంటూ ఫుట్పాత్ మీద కూర్చున్నాము.
ఇప్పుడు నీదేనా ఫుడ్ ఈరోజు తీసుకెళ్ళింది నీదేనా?
నాదే తీసుకెళ్ళిపోయారు. అందరినీ ఆటోల్లో ఎక్కి, అందరికి ఆటోలు ఉన్నాయి, వాళ్ళ ఆటోల్లో ఎక్కించి పంపించేశారు.
ఈరోజు నీకు ఎంత నష్టం ఈరోజు?
వాళ్ళే నాకు ఆటో లేదు, నేను వచ్చేది కిరాయి ఆటోలో, కిరాయి ఆటో అతను దింపేశాడు, వెళ్ళిపోయాడు.
పంపించేస్తారు మరి ఇంకెందుకు
నువ్వు ఆటోలో పెడతావా లేదా అని చెప్పి బెదిరించి నాకు ఆటో రాలేదని లారీలో ఎక్కించేసుకున్నారు మొత్తం.
మా అయ్యి కిరాణా ఆటోలు మరి ఉండదు కదా, మరి అందరూ బయట కనిపెట్టమని చెప్పేసాం.
ఓకే.
అంతా నీ వల్ల నీ వల్ల నన్ను టార్గెట్ చేసి సీఏ గారు అస్తమాట నన్నే దూషిస్తున్నాడు వచ్చి ప్రతిసారి.
అంటే ఎందుకు నీ వల్లే అని అనడానికి ఏంది అసలు?
నీ వల్లే నువ్వే చేస్తున్నావు, అందరూ తీసేస్తే నువ్వెందుకు తీయవు, ఇక్కడ అందరూ నాకన్నా ముందే ఉన్నారు ఇక్కడ అందరూ.
మీరేం చేసిర్రు అసలు? ఓకే.
అలా మీ అందరు వచ్చినాకనే కదా నేను వచ్చిన, వీళ్ళందరూ వచ్చినాక లాస్ట్ వచ్చా నేను.
మేమందరూ పాత వాళ్ళం, మేమంతా.
నీ వల్లే అని చెప్పేసి నన్నే గుచ్చి గుచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ కేసులు ఈ కేసులు పెడతామని చెప్పి మాట్లాడుతున్నాడు.
అప్పుడు ఎలక్షన్స్ ఉండే కదా సార్,
ఓకే.
అప్పుడు ఎలక్షన్స్ ఉండే కదా, ఎలక్షన్స్ ముందు ఎంత ట్రాఫిక్ అయినా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఎవరు ఏమనేది కాదు, పోలీసు వాళ్ళందరూ చూసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు.
ఒక్క పోలీసు వాళ్ళు వచ్చేది కాదు అసలు.
ఎలక్షన్స్ అయిపోయాయి సార్, ఎలక్షన్స్ అయిపోయాయి, ఇంకా స్టార్ట్ పెట్టారు రైడింగ్ మా మీద.
ఓకే.
ఎలక్షన్స్ ముందేమో రేవంత్ రెడ్డి సార్ చెప్పారు ఫుట్పాత్ మీద వాళ్ళని బతకనివ్వాలి, ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి. పోలీసు వాళ్ళు కూడా ఏం అనలేదు సార్. నమస్తే పెడితే నమస్తే పెట్టి
పర్మిషన్. రేవంత్ రెడ్డి సారు కుమార్ ఆంటీని ఒక్కదాన్నే బతకమన్నాడా? ఈ ఫుట్పాత్ మీద పెట్టుకునే వాళ్ళందరినీ బతకమన్నాడా? మాకు అదొకటి క్లారిటీ లేదండి. రేవంత్ రెడ్డి సారు kumari aunty మీద గౌరవంతో ఓన్లీ కుమారి ఆంటీని పెట్టుకోమంటే మేమందరం వెళ్ళిపోతాం, పోనీ ఎట్టో ఒకటి పారిపోతాము. అదే ఫుట్పాత్ మీద అందరినీ బతకనీయమన్నారా, ఆమెను ఒక్కదాన్నే పెట్టుకోమన్నారా? మాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. మరి వాళ్ళని ఉంచుతున్నారు, మమ్మల్ని పీకేస్తున్నారు. వాళ్ళు ఉండేది 24 అవర్స్ పెట్టుకుంటారు వాళ్ళు, మేము ఉండేది ఓన్లీ 3 అవర్స్. మరి మా వల్ల ఏం ట్రాఫిక్ అవుతుందో, ఏం ఇబ్బంది కలుగుతుందో మాకేం అర్థం కావట్లేదు.
ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాకుండా ల్యాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు అన్నారు కదా, వాళ్ళు ఏమన్నారు మీతోటి?
వచ్చారు నా మీద ఏంటమ్మా తీసేస్తావా, అరెస్ట్ చేయాలా, తీసేస్తావా, బండెక్కు ముందే, నువ్వు ముందు బండెక్కు అని చెప్పేసి బెదిరించారు వచ్చి మమ్మల్ని.
తప్పు చేస్తామని అని మేము అడిగాం.
ల్యాండ్ ఆర్డర్ వాళ్ళని పిలిపించారు పోలీసులు, సీఏ గారు వాళ్ళు. పిలిపిస్తే వాళ్ళు గబగబా వ్యాన్ వేసుకుని కార్ వేసుకుని వచ్చారు. వేసుకుని వచ్చి నువ్వు గిన్నెలు తీసుకుని పోతావా, కార్ ఎక్కించేయాలా, గిన్నెలు తీసుకుని పోతారా మీరందరూ, మిమ్మల్ని అందరినీ కార్ ఎక్కించి కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటావా అని చెప్పి మాట్లాడారు. సరే సార్ ఎక్కించుకెళ్తే ఎక్కించుకెళ్ళిపోండి, ఏం కాదులే, ఎట్లా జరిగేది అట్లా జరుగుతుంది, మాకు ఎలా న్యాయం చేయాలో ఎవరు చేయాలో వాళ్ళే చేస్తారులే, టైం వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోండి, మేము దానికి కూడా రెడీ అని చెప్పేసి అన్నాం. మేము ఇంతకన్నా ఏం చేయలేము, మాలాంటి పేదోళ్ళు కడుపు కొట్టడానికి మీరు కంకణం కట్టుకున్నట్టున్నారు. ఎంతో మంది చిన్న పిల్లల్ని రేప్ చేసి చంపేసి దొంగతనాలు, డ్రగ్స్, గంజాయి విపరీతంగా విచ్చలవిడిగా అమ్ముతుంటే కనీసం వాళ్ళని ఏమి చేయలేని దుస్థితిలో మీ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మేము పొట్టకూడు కోసం పిల్లల్ని బతికించుకోవట కష్టపడే కష్టంలో మీరు దాన్నే దందా చేసి మమ్మల్ని అందరినీ హరాస్ చేస్తున్నారు. మీకు ఇది ఎంతవరకు న్యాయం అయితే, మీకు న్యాయం అనిపిస్తే మీరు అట్లానే చేయండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం మేము, మేమందరం కూడా రెడీగానే ఉన్నాం రావడానికి అని చెప్పేసి నేను సీఏ గారితో మాట్లాడాను. అయితే ఎక్కించండి రా, అవన్నీ ఎక్కించండి అని చెప్పేసి గిన్నెలన్నీ ఎక్కించుకొని లారీలో తీసుకెళ్ళిపోయారు. నాయి మొత్తం ఫుడ్ అంతా పొద్దు నుంచి అక్కడే ఉంది. 10,000 ఖర్చు పెట్టి ఈ రోజు నేను చేసుకున్నాను. కనీసం తినడానికి రుణం లేకుండా చేశారు, అక్కడ పెట్టారు చూడండి మీరే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న సార్ వాళ్ళు కూడా ఒకసారి మీరు పిఎస్కి రండి, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలా చెప్పారు ఓకే, కానీ ల్యాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ బాధ ఏందనేది మీరు రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి, మేము మీకు తగినట్టుగా మేము న్యాయం చేసే స్థితిలోనే ఉంటాం, కానీ మేము ఇలా చేయమని చెప్పేసి వాళ్ళు సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా.
సార్ ఇప్పుడు
మరి మీరు అక్కడికి వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేయాలనుకుంటున్నారా?
డీసీపీ సార్ దగ్గరికి వెళ్ళాంగా మేము. డీసీపీ సార్ దగ్గరికి వెళ్తే ఆ రోడ్లో పెట్టడానికి వీల్లేదమ్మా, లా అండ్ ఆర్డర్ మేమేం అతిక్రమించలేము, మీరు కూడా స్టే చేసుకోండి, కావాలంటే మీరు కూడా స్టే చేసుకుంటే అప్పుడు మేము మీ జోలికి కూడా రాము. కుమారి ఆంటీ అంటే ఆమె అంతటా ఆమె వీడియోలు తీపించుకొని, ఆమె డబ్బులు ఇచ్చి వీడియోలు తీపించుకొని ఫేమస్ అయ్యి ఆమె కోర్టులో వేసుకుంది.
మాకు అంత స్తోమత లేదు కదా
అప్పుడు కూడా అంతకే
ఎవరన్నారు ఆ మాట?
మాట డబ్బులు ఇచ్చుకొని వీడియో తెప్పించిందని. ఓకే.
డీసీపీ సారు ఆమె డబ్బులు ఇచ్చుకొని వీడియోలు తీపిచ్చుకుని ఫేమస్ అయ్యింది. దానికి మేమేం చెయ్యం?
ఓకే.
ఆమె కోర్టులో వేసుకుంది కాబట్టి ఇప్పుడు మేమేం అనలేకపోతున్నాం. అంతకుముందు ఆమెను కూడా తీసేయమని చెప్పి మేము బెదిరించాము. ఇట్లా కావాలని వీడియోలు చేసుకుని ఫేమస్ అయ్యి ఇప్పుడు కోర్టులో వేసుకుంది ఆవిడ అని చెప్పేసి మాట్లాడాడు డీసీపీ సార్. అప్పుడు మన ప్రేమ్ సతీష్ అన్న నేనే వెళ్ళాము. అప్పుడు మేము ముగ్గురు, వేరే ఆమె, మేము ముగ్గురు వెళ్ళాము.
ఓకే.
సతీష్ అన్న కూడా తెలుసు ఆ విషయం, అడగండి కావాలంటే.
ఓకే. మీరు ఫైనల్గా మీరు అందరు కలిసి ఒకటే మాట, మీకు న్యాయం జరగాలంటే ఏం చేయాలో గవర్నమెంట్కి మీరు ఏం చెప్పాలనుకుంటారు అది చెప్పండి మీరు అంతే.
మాకేం లేదు, మాకు పర్మిషన్ ఒక 3 గంటలు ఇస్తే చాలు మాకు. మాకు వేరే ప్రాబ్లం ఏం లేదు.
3 గంటలే
గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలో చెప్పండి అంతే.
మా వల్ల ట్రాఫిక్ జామ్ అయితే కాదు.
ఇక
ఒక 3 గంటలు మాకు పర్మిషన్ ఇస్తే మేము అమ్ముకొని వెళ్ళిపోతాం అంతే.
3 గంటల తర్వాత వచ్చి చూడబట్టండి.
ఈ రోజు మాకు 10,000 రూపాయలు మాకేం లేదు.
కిందికి రండి ఒకసారి.
3 గంటలు మాకు పర్మిషన్ కావాలి అంతే. మాకు ఇంకా అంత మించి ఏమైనా ట్రాఫిక్ లేని టైంలో వస్తాం, ట్రాఫిక్ అయ్యే టైంలో 3 గంటల వరకు వెళ్ళిపోతాం మేము అంతే. మాకు లాస్ కాకుండా మాకు ఒక్కటి ఇబ్బంది పెట్టకుంటే చాలు.
ఓకే.
ట్రాఫిక్ పోలీసులు కానీ ఎవరైనా సరే మేము వాళ్ళని తప్పు పడతలేము, ఎవరిని తప్పు పడతలేము.
ఓకే. ఓకే.
మాకు న్యాయం చేయండి అంతే మేము అడిగేది.
ట్రాఫిక్ టైంలో వస్తే
మేము అందరినీ
మేము వచ్చేదే
ట్రాఫిక్ ఇబ్బంది కాబట్టి
కోరుకునేది ఒకటే
12, 1 గంటకు వస్తాము, 3 కాగానే వెళ్ళిపోతాం మేము.
మేము ట్రాఫిక్ లేని టైంలో వస్తాం.
ఏదో అంతవరకు ఎంత అమ్ముడు పోతే అంతే అమ్ముకొని వెళ్ళిపోతాం అంతే. మేము ఎవరికి ఇబ్బంది పెట్టాము, మాకు ఎవరు ఇబ్బంది పెట్టదు. అది ఒక్కటే మేము అడిగేది న్యాయం, ఇంకేం అడుగుతలేము మేము.
ఓకే.
ఇక్కడ మేము గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇతరత్ర ఏం
మేము ఎవరికి దృష్టిస్తలేము, మేము ఏం చేస్తలేము, పొట్ట తిప్పల కోసం అమ్ముకుంటున్నాము.
కాదు సార్. ఒకవేళ మేము పెట్టడం వల్ల ఎవరికైనా గిరాకీ తక్కువయ్యి మా మీద ఉసిగొల్పుతున్నారా అర్థం కావట్లేదు.
అమ్మట్లేదు కదా.
అది కరెక్ట్. అది దానివల్ల మేము మాకు ఎవరైనా కంప్లైంట్ ఇస్తేనే మేము వస్తామమ్మా, లేకపోతే మీ దగ్గరికి మేము
గిరాకీలు తక్కువయ్యి మా పైన ఉసిగొల్పుతున్నారా మాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకు వస్తామని అంటున్నారు.
కారుల్లో ఆటోల్లో గంజాయి, కార్లు ఆపుకొని ఆటోలు ఆపుకొని చేతిలో గంజాయి వేసుకుని నలుపుకుంటూ ఇదే రోడ్లో బొచ్చడు మందిని చూసాం మేము.
మేము
ఆటోల్లో ఉండి కార్లో ఉండి గంజాయి చేతులు వేసుకుని నలుపుకుంటూ కాల్చే వాళ్ళని. ఏం చేస్తున్నారు పోలీసులు? ఇక్కడే ఉంటున్నారు రోజు, ఏం చూస్తున్నారు?
మీకెలా తెలుసు వాళ్ళు గంజాయి తీసుకొని వచ్చారని? మీకు ఎట్లా తెలుసు?
మా ఫుడ్ అమ్ముకునే వాళ్ళని అయితే మమ్మల్ని అయితే వేధిస్తున్నారు కానీ అలాంటివి అయితే మరి ఏం పట్టుకోలేరు. మేమేం తప్పు చేసామని
కోరుకునేదల్లా ఒకటే అన్నయ్య, మాకు ఏం కావాలంటే
మాకు 2
ఈ వీడియో రేవంత్ రెడ్డి సార్ దాకా వెళ్ళాలి.
సార్ 2-3 గంటలకి ఈ వీడియో రేవంత్ రెడ్డి సార్ దాకా చేరాలి.
ఈ వీడియో రేవంత్ రెడ్డి సార్ దాకా వెళ్ళాలి. మాకు న్యాయం చేయాలి. మేము కోరుకునేది అదొకటి.
మేము అడిగేది ప్రభుత్వాన్ని, మేము ఏం అడుగుతున్నామంటే ఎవరినైనా పోలీసు వాళ్ళనైనా ఎవరినైనా సీఎం సార్నైనా కూడా ఎవరినైనా ప్రతి ఒక్కరిని మేము అడిగేది మాకు 3 గంటలు టైం ఇవ్వండి
అవన్నీ మనకు వద్దు తలనొప్పి. మాకు 3 గంటలు పర్మిషన్ ఇస్తే చాలు, మేము అమ్ముకొని పోతాం అంతే. మనకు అవన్నీ వద్దు, ఏమన్నా కానీ మనకు అవన్నీ అనవసరం.
ఓకే.
అంతే. ట్రాఫిక్ లేని టైంలో వస్తాము, అమ్ముకుంటాము, 3, 3:30 కల్లా వెళ్ళిపోతాము.
లోకంలో అన్ని జరుగుతూనే ఉంటాయి.
మా వల్ల సార్ ఇస్తరాకులు అన్నం అంతా కింద పడితే ఫుట్పాత్ కడిగిపోతాం సార్, మేము
కింద అసలు ఏం ఉంచాం మేము, మొత్తం కడిగి
ఓకే.
చీపురేసి కడిగిపోతాం నీళ్ళు పోసి.
వెళ్ళిపోతాం. క్యానుల్లో నీళ్ళు పోసి కడిగి వెళ్తాం మేము.
మరి చివరి ప్రయత్నంగా ఈరోజు ఎంతమంది అవుతుండ్రో మీరు అందరు కలిసి ఈరోజు చివరి ప్రయత్నంగా వెళ్ళండి. రేపు ప్రజాభవన్ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీ సమస్యను తెలియజేసుకోండి. మీకు ఆలోచన రాలేదా? మీకు సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి అంటే?
కలిసి మాట్లాడవచ్చు అని అన్నారు కానీ అది ఏ రోజు పెడతారో ప్రజాభవనం
అని వచ్చింది మాకు ఆలోచన.
సార్ ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా
మాకు
ఫలానా డేట్ అని తెలియదు మాకు.
కూడా, ఇప్పుడు పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా మేము మాట్లాడుతుంటే వాళ్ళు నించొని అమ్మా నీ ప్రాబ్లం ఏంటి అని వాళ్ళు వింటే ఓకే, మేము చెప్తానే ఉంటాం, వెళ్ళిపోతూనే ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఏం వినరు.
పొద్దున వచ్చేటప్పుడు ఆపుతుంటే సారు పెద్ద సారు వచ్చి నేను మాట్లాడుతూనే ఉన్నా, నువ్వు చెప్పొద్దు నాకు, నా పని నేను చేసుకుంటాను, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఇడికెళ్ళి, లేకపోతే కేసేస్తా నీ మీద అని చెప్పాను అన్నారు.
పో పో ఈ నుంచి పో అని చెప్పి కేసు వేస్తాను బెదిరించి.
ఓకే.
ఇప్పుడు మేము చెప్పిన మాట వాళ్ళు వింటేనే కదా సార్ మా బాధ అర్థమయ్యేది.
అదే.
మేము చెప్తుంటే వాళ్ళు వెళ్ళిపోతుంటే వాళ్ళకి ఏం అర్థమవుతుంది ఇంకా? అందుకే మేము ఇక్కడ వరకు ఈ ప్రయత్నాలు చేస్తున్నాం
రోడ్డు మీద నిలబడ్డాం మేము
ఓకే.
అంతే సార్.
ఇట్లా.